అందరికీ నమస్కారం. నా పేరు THUNIKI VENKATESHAM. TV ఛానల్కు మీ అందరికీ స్వాగతం. ఈరోజే నా యూట్యూబ్ ఛానల్ నేను ప్రారంభిస్తున్నాను. అయితే ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మా బావగారి యొక్క కరుణ నాపైన ఉండాలని, మా గురుదేవులు కూడా, అయితే వారి ఆశీర్వాదం కోసం వచ్చాను. ఫస్ట్ వారి వీడియోలనే పెట్టుకోవాలనుకున్నాను. ఈరోజే నా యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేస్తున్నాను, ప్రారంభిస్తున్నాను. అయితే ఈ ప్రారంభ వీడియోతోటి ఒక చక్కని వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, మంచి అంటే చదువు తక్కువన్నా విద్వాంసుని కన్నా ఎక్కువ జ్ఞానం ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఫస్ట్ వీడియోతోటే ఈ ప్రపంచానికి పరిచయం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ వీడియో నేను ప్రారంభిస్తున్నాను.
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందనమయ్యా గణనాథ శివనందన మాపై దయరావా. వందనమయ్యా గణనాథ శివనందన మాపై దయరావా. ముందుగా నిన్ను ముదముగ గొలిచిన, ముందుగా నిన్ను ముదముగ గొలిచి అందరు శుభమని ఎందరు బలికిరి. వందనమయ్యా గణనాథ శివనందన మాపై దయరాదా, శివనందన మాపై దయరాదా. నవజాతకు ప్రియతనయుడవు, సకలగములు బాపిటి వేల్పుడవు. నగజాతకు ప్రియతనయుడవు, సకలగముల బాపిటి వేల్పుడవు. అగణిత వైభవ అసుర గణార్చిత, అగణిత వైభవ అసుర గణార్చిత, నిగమాగమములు నీకు నిలయమట. వందనమయ్య గణనాథ శివనందన మాపై దయరాదా, శివనందన మాపై దయరాదా.
సంకటముల నెడబాపెదవు, సంకటముల నెడబాపెదవు, ఏ నాంక మౌలి ప్రియతనయుడవు. సంకటముల నెడబాపెదవు, ఏ నాంక మౌలి ప్రియతనయుడవు. పంకజ గర్భ ప్రముఖులు నిను తొలి, పంకజ గర్భ ప్రముఖులు నిను తొలి, ప్రార్థన చేసి సఫలులైనారట వందనమయ్య గణనాథ శివనందన మాపై దయరాదా. ఎలుక వాహనము నెక్కెదవు, నీవెల్ల లోకముల నేలెదవు. ఎలుక వాహనము నెక్కెదవు, నీవెల్ల లోకముల నేలెదవు. పలు శుభములు నీ పాదముల కడ, పలు శుభములు నీ పాదముల కడ. నిలచి వరముల నిచ్చు భక్తులకు వందనమయ్యా గణనాథ శివనందన మాపై దయరాదా. బాసుర కొండ పురములోన సద బాసిలి భక్తుల మదిలోన, బాసుర కొండ పురములోన సద బాసిలి భక్తుల మదిలోన. దోసిలొగ్గి కవి పోచయాఖ్యునకు, దోసిలొగ్గి కవి పోచయాఖ్యునకు తోడు నీడవై నీవేయుందు వందనమయ్యా గణనాథ శివనందన మాపై దయరాదా. వందనమయ్యా గణనాథ శివనందన మాపై దయరాద, శివనందన మాపై దయరాదా.
వీరు చదివింది కేవలం 4వ తరగతి, కానీ 34 పుస్తకాలు రాశారు, పద్య సంపుటిలు రాశారు, ఎన్నో రాశారు. అయితే ఆ 4వ తరగతి చదివినా కూడా ఇన్ని రాసిన వారు మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో, ఈ ఆధునిక ప్రపంచంలో మనం చదువుతున్న డిగ్రీలు, పిహెచ్డీలు ఇవన్నీ కూడా వారి ముందు వేస్ట్, వారికి ఉన్న జ్ఞానం ముందు వేస్ట్. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ పుస్తకాలలో వాళ్ళు రాసినటువంటి 34 పుస్తకాలలో ఈ పుస్తకాలు కొన్ని మచ్చుకు మాత్రమే. 17 పుస్తకాలు అచ్చయిపోయినవి, ఇంకా 17 పుస్తకాలు అచ్చు కావాల్సి ఉన్నవి. ఇది చూస్తున్నటువంటి వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఈ పుస్తకాలు ప్రింట్ చేయడానికి సహకరిస్తే కూడా ఇంకా బాగుంటుంది. అయితే వీరికి 2 బిరుదులు కూడా ఉన్నాయి. ఆ 2 బిరుదులు ఏంటి అంటే, ఫస్ట్ బిరుదు సహజకవి. సహజకవి బిరుదు ఎందుకు వచ్చిందంటే, నేటి ప్రపంచానికి ఆనాటి ప్రపంచానికి ప్రజలకు సునాయాసంగా సులభ రీతిలో అర్థమయ్యేలా వారి రచనలు ఉంటాయి కాబట్టి అందుకనే వారిని సహజ కవి అన్నారు, బిరుదిచ్చారు. అదే విధంగా వారి యొక్క రచనలను చూసినట్టయితే ఏంటి, తర్వాత వారు రాసినటువంటి కథ సంపుటిలు, పద్యాలు అవన్నీ కూడా చూస్తే ముఖ్యంగా వాటిలో భక్తి, ముక్తి అనే మార్గాలు ఉంటాయి. కాబట్టే దానికి అనుకూలంగానే మరో బిరుదు కూడా ఇచ్చారు. అదేంటంటే భక్తరసానంద అనేటువంటి బిరుదు. సహజ కవి మరియు భక్తరసానంద అనేటువంటి బిరుదు వారికి ఇచ్చారు. వారు ఎవరో కాదు, మా బావగారు గోధుమకుంట పోచయ్య గారు, కొండపురం వాస్తవ్యులు, తుర్కపల్లి మండలం, యాదాద్రి జిల్లా, తెలంగాణ. అయితే వారితోటే నా యొక్క వీడియో, నా యూట్యూబ్ జర్నీని స్టార్ట్ చేస్తున్నాను. నమస్కారం బావగారు.
నమస్కారం.
మీ యొక్క ఆశీర్వాదం మాకు ఉండాలి బావగారు.
మీకు తప్పకుండా ఉంటుంది. సద్గురు భగవానుడు గణపతి మహారాజు మీకు అనుగ్రహిస్తాడని నా ప్రగాఢ విశ్వాసంతో మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలు బావగారు. అయితే ఇప్పుడు నిజంగా మా జీవితం ధన్యమైంది.
ధన్యవాదాలు. కూర్చో.
ఎందుకంటే మీలాంటి గురుతుల్యుల పరిచయం మాకు కావటము, మా బంధువులు కావటము నిజంగా మా అదృష్టంగా ఆ భగవంతుని యొక్క కృపగా మేము భావిస్తున్నాను. అయితే మీరు ఈ మామూలుగా కొందరు అంటారు అది గురువు ద్వారా మీకు అభ్యసించిందా, లేకపోతే ఏకలవ్యుడిలాగా మీకు సహజ సిద్ధంగానే ఇవి వచ్చిందా, అసలు మీ జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది ఒకసారి వివరించండి బాబు గారు.
తప్పకుండా చెప్తాం. సద్గురు భగవాన్కు జై. సహజంగా అనేది జన్మతః ప్రతి మానవునిలో నవరసాలు ఇమిడుకొని ఉన్నాయి. మరి అవి ఎలా బయటకు వస్తాయంటే దానికి ఒక కారణం కావాల్సి ఉంటుంది. బయట ఒక గురువు కానీ ఇంకా ఒక మార్గదర్శకమైనటువంటి విధానం ఒకటి సహకారం లభిస్తే ఆ యొక్క రసాల అంశము అభివృద్ధి అవుతుంది.
అవును.
అట్లాగే మా చిన్నతనం నుండి భక్తి అంటే నాకు చాలా ఇష్టం. దేవుడు అంటే నాకు అప్పటికే చిన్నప్పటికీ నా రోమాలు నిలబడేది. ఎన్ని ఎన్ని
భగవన్నామ సంకీర్తన చేస్తే, నామం జపిస్తే రోమాలు నిక్కబొడిచేది.
అవును, రోమాలు నిలబడేది. ఊర్లో ఏమైనా భగవత్ కార్యాలు ఏమైనా కథలు జరిగేది, ఆమె ఆటలాడే ఉన్నది ఉన్నది అని అంటే అది వినిపిస్తే అన్నం కూడా మేము పెద్దగా లెక్క చేయకపోయేవాళ్ళం చిన్నప్పటి సంగతిలో. అక్కడికి వెళ్ళాలి, అది చూడాలి, వాళ్ళు ఎట్లా అనుకరిస్తున్నారు, వాళ్ళ లెక్క మనం కూడా చేయాలి అనే తపన నా లోపల ప్రారంభమైంది. సుమారుగా నాకు ఎప్పుడు 6-7 ఏళ్ళ వయసులో ఇంకా నా పుట్టి వెంట్రుకలు కూడా తీయలే, 7 ఏళ్ళకి తీసిరు నా పుట్టి వెంట్రుకలు.
అంటే మీ పుట్టెంటుకలు తీయక ముందుకే భగవంతునికి మీకు అటాచ్మెంట్ ఏర్పడింది.
తీయక ముందుకే నాకు అటాచ్మెంట్ ఉన్నది. మా ఇంట్లో బెల్లం ఎక్కువ ఉండేది ఆ కాలంలో. కొన్ని కారణాలతోటి మా నాయన ఇంట్లో బెల్లం తెచ్చిపెట్టేది. ఆ బెల్లాన్ని కొంచెం దాచుకొని ఎత్తుకొని బయటకు పోయి ఒక నా స్నేహితుడిని కొన్ని బియ్యం తీసుకురామని అంటే కొన్ని పిడికడు బియ్యం తెస్తే ఈ బెల్లం కలిపి వండి దేవునికి అని పెట్టి ఏమో ఒక రాయిని చూసుకొని ఆ రాయిని దేవునిగా భావించుకొని ఈ వండిన నైవేద్యం పెట్టి మేము అందరం ప్రసాదంగా తినే అలవాటు చిన్నప్పటికెళ్ళి వచ్చింది మాకు ఈ భక్తి.
బాబా బా.
నిజంగా గొప్పతనం. హిందువులు ప్రతి రాయిలోను, ప్రతి చెట్టులోను, ప్రతి పుట్టలోను దేవుణ్ణి చూస్తారు. అదే విధంగా మీరు చిన్నతనం నుంచే ఇట్లా భక్తి మార్గంలోనికి వెళ్ళిర్రు.
నాకు ఆ భక్తి మార్గం అప్పటికెళ్ళి నాకు ఈ పరిచయం ఉన్నది.
హ్మ్.
ఇట్లానే రోజులు గడుస్తున్న కొద్దీ నేను ఇది పాఠశాలకు వెళ్ళక ముందు జరిగిన పరిస్థితులు ఇవి.
హ్మ్.
పాఠశాలకు వెళ్ళినప్పటికి కూడా అక్కడ అన్ని సబ్జెక్టులు నాకు నచ్చకపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నచ్చని విద్య రాదు వాస్తవం ఎప్పుడైనా.
అవును.
ఒక తెలుగు సబ్జెక్టు మాత్రమే వాళ్ళు ఏం చెప్తారో ముందు నాకు అవగతం అయ్యేది.
<chuckles> అబ్బా! ఉపాధ్యాయుడు చెప్పక ముందుకే మీరు దాన్ని ఆలింగనం చేసుకునేది. ఆ!
తెలుగులో మాత్రం సార్ పలానా పాఠం ఇట్లా చెప్తాడు, దానికి నేను ఏం చెప్పాలని నేను ఆలోచించుకునేవాడిని.
ఆ! అబ్బా! హ్మ్.
నేను అనుకున్నట్టుగా అదే పాఠం చెప్పేది, అదే ప్రశ్న అడిగేది, నేను తయారు చేసుకున్న జవాబునే చెప్పేది.
ఆ! హ్మ్. <chuckles> సూపర్ గదా!
అది నాకు ఒక గర్వకారణం.
<laughs>
నాకు తర్వాత తర్వాత ఆలోచన వచ్చింది, ఇదంతా ఎందుకు జరిగిందంటే ఆ అమ్మవారి అనుగ్రహం కావచ్చు అని. కావచ్చు అని ఏం లేదు, అందులో సందేహం లేదు, స్వయంగా అమ్మవారి యొక్క అనుగ్రహమే. ఈ మధ్యకాలంలో కూడా అంటే చిన్నప్పుడు తర్వాత చదువు పూర్తి చేయలేదు, మధ్యంతరంగా ఆగిపోయింది.
హ్మ్.
ఆగిపోయినా పర్వాలేదు, అమ్మవారు వచ్చింది ఒకనాడు నాకు స్వప్నంలో వచ్చి ఓ పెన్ను, ఒక రాసే నోట్ బుక్ అటువంటిది ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ బుక్ ఎట్లా ఉందంటే మన పుస్తకం లెక్క లేదు, మన దృష్టిలో ఎట్లుందంటే ఒక చెక్క మాదిరిగా కనపడుతుంది.
హ్మ్.
అంటే బంగారు వర్ణములు ఉందని నేను గమనించలేకపోయినా.
హ్మ్.
మీరు ఇది ఎక్కడిది, ఎవరు మీరు అని అంటే, నేను ముందు ముందు నేను తెలుస్తాను కానీ ఇగో ఇది మీరు రాసుకోండి, ఏమన్నా రాయగలిగితే మీకు సమాజానికి ఉపయోగపడతాయి, మీరు ఈ రాత ద్వారా మీ సమాజానికి మీ యొక్క సందేశాన్ని ఇస్తారు రేపు రేపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు ఎవరు అని నేను అడుగుతున్నాను. సామాన్య మన మానవుల లెక్క వచ్చిందన్నమాట స్త్రీమూర్తి.
హ్మ్. హ్మ్.
వస్తే నేను ముందు ముందు తెలుస్తుందిలే అని చెప్పి చెప్పి వెళ్ళిపోయింది.
హ్మ్. మీరిక్కడ ఒకటి గమనించాలి. కాళిదాస్‌కు కాళీమాత ఏ విధంగా అయితే ప్రత్యక్షమై చెప్పి కాళిదాస్ గారు అక్కడి నుంచే వారి రచనలు ప్రారంభించారు. ప్రపంచానికి ఒక సందేశం ఇవ్వగలిగారు. అదే విధంగా వీరికి కూడా చూడండి, దైవ సంకల్పాలు అంటే దైవము ముందుకు ఏదైనా తీసుకువెళ్ళాలి అంటే ఒక సెలక్షన్ పర్సన్‌ని ఎన్నుకుంటుంది. ఆ విధంగా వాళ్ళని అడుగులేపిస్తుంది. అదే విధంగా వీరిని చూడండి, నిజంగా ఆ దైవం అట్లా వచ్చి అతనిలో వారిలో ఏ విధంగా ప్రేరణ నింపింది. కాళిదాస్‌తో కాళీమాత నింపినట్టు ఈ గురువు గారికి సరస్వతి దేవే స్వయంగా వచ్చి ఇట్లా నింపింది.
వచ్చింది. అప్పటి నుంచి ఏదో రాయాలన్న తపన మొదలైంది.
హ్మ్.
నేను 3వ తరగతి వరకు కంప్లీట్ చేసి 4వ తరగతిలో 3 నెలల పరీక్ష వరకే వెళ్ళిన నేను స్కూల్కు.
ఆ!
ఆ తర్వాత వెళ్ళడం కాలే. ఎందుకంటే వ్యవసాయ పనులు, ఇక్కడ భాగవతాల స్టేజీ నాటకాలు. మా నాయన కూడా మంచి కళాకారుడు యక్షగాన విద్యలో.
హ్మ్. హ్మ్.
శ్రీరామ భజన, శ్రీకృష్ణ భజన, శివ భజన, గురు భజన, మన పాండురంగాశ్రమంలో జరిగేటువంటి విధుమౌళి శాస్త్రి గారి రచనలు అయినా ఈ భజనల్లో మా నాయన బాగా ఆరితేరినవాడు, మంచి మంచి పండితుల సహవాసం ఉన్నవాడు, మంచి కళాకారులతో స్నేహం ఉన్నవాడు.
హ్మ్. హ్మ్.
ఆయన వలన మాకు చిన్నప్పటి నుంచి మాకు ఈ కళ కూడా అబ్బింది. భక్తితో పాటు కళ, ఈ కళ అమ్మవారి అనుగ్రహంతో కవిత్వం ఈ సమాజంలో మాకు మంచి పేరు తెచ్చినాయి, సంతోషాన్ని ఇచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే ఆ నాయన యొక్క మాకు నేర్పే విధానంతో మాకు కళ కూడా అభ్యాసమైంది. స్టేజ్ మీద నాటికలు మేము ఏం వేసినా సరే అన్ని భక్తిపూర్వకమైనవి, ఒక సందేశాత్మకమైనవే కానీ ఏదో సమయపాలనకు చేసేటువంటి నాటకాలు మావి కావు. మేము ఆ రేంజ్లో మేము మా జీవితం అట్లా నడిచింది. చదువు మాత్రం ఆ 4వ తరగతి టచ్ అంత మాత్రమే. అయినప్పటికీ కూడా నేను ఆనాటి నుంచి ఈనాటి వరకైనా పుస్తకం విడిచిపెట్టిన రోజులు లేవు అంటే ఇది ఒక గొప్ప అతిశయోక్తి కాదు.
అతిశయోక్తి కాదు అంటారు.
బడికి వెళ్ళలేదు అంతే తప్ప కానీ మా ఇంట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి. ఎన్నో వందల కొద్ది పుస్తకాలు దానం కూడా చేసిన, వేలాది పుస్తకాలు నేను కొన్నా. నా సంసారం మొత్తము ఒక 75% కంటే 80 దాకా కూడా చెప్పవచ్చు. ఈ ఆధ్యాత్మికతకు, ఈ గ్రంథ సేకరణకు మాత్రమే నేను ఖర్చు చేసిన. అట్లా చేసి ఈ విధంగా మేము ఈ సాహిత్య ప్రయాణం మా సాహిత్య ప్రయాణం ఇట్లా జరిగింది అంచెలంచెలుగా. ఆ నాటికలు, నాటకాలు, యక్షగానాలు మా నాయన ద్వారా నేర్చుకున్నాను, ఆడినాను, మంచి పేరు వచ్చింది. ఆ సందర్భంలోనే మాకు మంచి సద్గురువు పరమసంతు పూజ్య శ్రీ ఓం శరణ్ దాస్ జీ గారు, ఓంకారాశ్రమ సంస్థాపకులు, వారి యొక్క పాద సన్నిధిలో నడయాడ భాగ్యం లభించింది. దానికి ఆధ్యాత్మికత మరీ మాకు బలమైంది. చిన్నప్పటి నుంచి కూడా అక్కడ పాండురంగ ఆశ్రమంలో శ్రీ శ్రీ యతివర భావానంద భారతి స్వాముల వారి ఆశ్రమంలో శ్రీకృష్ణ భజనావళి, అడుగున భజనలు, కోలాటాలు చేసేవాళ్ళం. దానితో ఆధ్యాత్మిక ప్రయాణం, సాహిత్య ప్రయాణం, ఇటు కళారంగము, అటు వ్యవసాయము, ఇవన్నీ కూడా మా జీవితంలో మేము వాటిని దాటుకుంటా ఈ విధంగా వస్తున్నాం.
మీరు ఫస్ట్ ఏ వయసులో స్టేజ్ మీద ఇప్పుడు మీరు యక్షగానం అయితేంది అవన్నీ చేశారు కదా, ఏ వయసులో మీరు స్టేజ్ ఎక్కిరు?
నాకు 9 ఏళ్ళ వయసులోనే నా కాలు గజగట్టి ముఖానికి రంగు వేసుకున్నా.
భాగవత ప్రదర్శన చేసారు 9 ఏళ్ల వయసులో.
9 ఏళ్ళ కాడికి వెళ్ళి.
సూపర్. ఇప్పుడున్న 9 ఏళ్ల వయసులో కనీసం వాళ్ళు కూడా రాయలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు.
సుమారు 7 ఏళ్ల కాడికి వెళ్ళి భక్తి బయటపడింది. ఆ 2 సంవత్సరాలనే నాకు స్టేజ్ యొక్క అనుభవం ప్రారంభమైంది. మంచి పేరు వచ్చింది, మంచి కళాకారునిగా వచ్చింది, మంచి భక్తునిగా వచ్చింది. ఇప్పటికీ కవిగా మరి సహజ కవిగా.
అయితే మీరు మామూలుగా చిన్నతనంలో సాగినటువంటి మీ విద్యాభ్యాసం గురించి మా శ్రోతలకు కావచ్చు, మా మిత్రులకు, భక్తులకు మీ విద్యాభ్యాసం గురించి కొద్దిగా వివరించండి.
ఆ విద్యాభ్యాసం మా కొండపురంలోనే 1వ తరగతి నుంచి 2వ తరగతి వరకు కొండపురంలో జరిగింది. 6-7 ఏళ్ళ వయసులో. అప్పటికి ఆ 2 నుంచి వెళ్ళి 3వ తరగతికి వాసాలమరికి నడిచిపోయే వాళ్ళం. అప్పుడు ఈ బస్సులు లేవు, ఆటోలు లేవు, నడిచి వెళ్ళాలి పొద్దున, సాయంత్రం మళ్ళీ నడిచి రావాలి. వచ్చిన తర్వాత అక్కడ చెప్పిన పాఠం చదువుకోవాలి, బాయికాడికి పోవాలి. వ్యవసాయంలో మేము నాయనకు అమ్మకు సహకారం చేయాలి.
హ్మ్.
మళ్ళీ రాత్రిపూట మళ్ళీ ఈ నాటకాలు ప్రయత్నం చేయాలి. చిన్నప్పుడు కూడా అప్పటికెళ్ళి కూడా ఏదో ఒక కథ అని చెప్పి అనుకొని ఒకటి వచ్చిరాని మాటలతోటి నా స్నేహితులతోటి ముగ్గురు నలుగురు కలిసి ఒక భగవత్ సంభాషణ, ఒక సాంఘిక పరమైన సంభాషణ ప్రదర్శించేటువంటి నాటికలు మేము ప్రదర్శిస్తుంటిమి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు మేము ఆ చిన్న కాలంలో అట్లా అభ్యాసం చేసినాం అనమాట.
హ్మ్.
వాసలమర్లో జరిగింది మా 4వ తరగతి వరకు.
అయితే అప్పట్లో విద్యాభ్యాసం చేసేటప్పుడు నేను విన్నదేందంటే ఉపాధ్యాయులైతేనేమి, గురువులు విద్యార్థులను ఇప్పుడు మామూలుగా పోలీసోళ్ళైతే ఎట్లయితే థర్డ్ డిగ్రీ ఉపయోగించేవాళ్ళు, అట్లా ఉపయోగించేవాళ్ళంటే నిజమేనా అది?
మరి కఠినంగానే ఉండేది వారి బోధన. వాళ్ళు చెప్పినటువంటి పాఠం మళ్ళీ అప్పచెప్పకపోతే ఇక బాగా బరిగెలతోటి కొడితే మా మటలాన్ని వాసేది.
హ్మ్. హ్మ్.
ఒకసారి అయితే చాలా ఇదైపోయి నేను కొడతాడని చెప్పి రాలేదు బడికి పోని ఒక రోజు కూడా ఉంది.
హ్మ్.
మళ్ళీ మూడో రోజు పోతే నువ్వు మొన్న ఎందుకు రాలేదంటే నువ్వు కొడతావని రాలేదు సారు అన్న. నేను కొట్టేది కూడా నువ్వు ఊహించిన వారా అనేది.
ఆ! ఆ!
మరి ఇక నాకు పాఠం రాలేదంటే నువ్వు కొడతావని నాకు తెలుసు, ఆయన అందుకొరకే నేను రాలేదు.
ఆ!
మరి వాళ్ళు చెప్తావారంటే చెప్తాను.
హ్మ్.
అప్పుడు ఆ అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పిన.
హ్మ్.
అప్పటి నుంచి నన్ను ఏ సారు కూడా కొట్టలే.
హ్మ్.
నన్ను మంచిగా దగ్గర తీసుకొని మంచిగా నాకు అర్థమయ్యేటట్టు పాఠం చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
అది.
అంటే ఉత్తమ శిష్యులు అన్నమాట అప్పట్లోనే.
<laughs>
అంటే ఇప్పటికీ అనుకుంటారు కొంతమంది ఏంటంటే, అప్పట్లో గురువులు దండించారు కాబట్టి అప్పటి వాళ్ళు ఒక శిక్షణలో, క్రమశిక్షణలో పెరిగిర్రు.
శిక్షణ మాత్రం ఉండేది.
పోలీసోళ్ళతోటి పని లేకుండే.
అవును,
అయితే ఇప్పటి విద్యా వ్యవస్థలో గురువులు కొడతలేరు కాబట్టి పోలీసోళ్ళు ఆ పని చేయాల్సొస్తుంది అనేటువంటి.
ఆ పని చేస్తున్నారు వాస్తవమే. ఈ మాట అయితే వాస్తవము.
హ్మ్.
<chuckles> గురువు చేత శిక్ష పొందిన శిష్యుడు, ఉపాధ్యాయుని చేత శిక్ష పొందిన విద్యార్థి వాళ్ళు ఎప్పుడైనా రాణిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారికి చెడు నడకలు నడిచే అవకాశం ఉండదు.
హ్మ్.
ఆ శిక్షణ లేకపోతే మాత్రం బయట ప్రపంచంలో శిక్షలు మాత్రం తప్పు తప్పు.
తప్పు. అంటే ఇప్పుడు విద్యా వ్యవస్థలోనే కొంచెం తేడా చేంజెస్ రావాలి.
చాలా తేడా అయింది, చాలా తేడా అయింది.
హ్మ్.
వాళ్ళు కొట్టక ముందుగా కొట్టినంత భయపడే వాళ్ళం, అట్లా ఉండే వాళ్ళ మాటలు.
హ్మ్.
అట్లా మేము ఆ శ్రద్ధతో నేర్చుకొని పోయి వాళ్ళకి అప్పచెప్పేవాళ్ళం.
హ్మ్.
అప్పచెప్పినప్పుడే కొత్త పాఠం చెప్పుదురు, లేకపోతే ఇంకొక పాఠం చెప్పకపోదురు.
హ్మ్. అంటే అట్లా ఉండే ఆ ఎడ్యుకేషన్ వ్యవస్థ అనేది.
అట్లా అట్లా ఉండేది అప్పటి పరిస్థితిలో చదువు.
హ్మ్. మీరప్పట్లో భాగవత ప్రదర్శన చేసేవాళ్ళు గదా!
అవునవును.
ఆ భాగవత ప్రదర్శనలో ఒక్క శ్లోకాన్ని మా భక్తుల కోసం పాడి వినిపించండి.
సరే సరే చెప్తాను. అంటే రాధాచంద్ర కళ అనేది ఒక యక్షగానం.
హ్మ్.
అందులో శ్రీకృష్ణుడు ఎట్లా వస్తాడంటే, శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధర శూరి ద్వారక నిలయ జనార్దన ద్వారక నిలయ జనార్దన కారుణ్యము తోడమమ్ము గావుము కృష్ణ.
హ్మ్.
శ్రీకృష్ణ పరమాత్ముడా ద్వారక నేను శ్రితజన పరిపాలుడా. శ్రీకృష్ణ పరమాత్ముడా ద్వారక నేను శ్రితజన పరిపాలుడా. అక్రూర వరధుడా ఆది నారాయణుడా, అక్రూర వరధుడా ఆది నారాయణుడా, సక్రమముగా లోకామేలేటి వాడాను శ్రీకృష్ణ పరమాత్ముడా ద్వారక నేను శ్రితజన పరిపాలుడా. ఇది యక్షగానంలో కృష్ణ పరమాత్మ ప్రవేశం యొక్క పాట.
ధన్యవాదాలు బావగారు, చాలా ధన్యవాదాలు.